రియల్ వాస్తు ప్రేక్షకులకు నమస్కారం. ఈ రియల్ వాస్తు కార్యక్రమంలో ప్రతిరోజు ఒక వీడియోను నేను మీకు చెప్తాను. మీ ఇంట్లో కానీ, వ్యాపార స్థలాల్లో కానీ, భూ సంబంధించిన రియల్ ఎస్టేట్ మరియు వాస్తు దోషాలు కానీ వాటన్నిటికీ ప్రతిరోజు చక్కగా ఒక్కొక్క రెమెడీస్ మరియు వాటి గురించిన సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానాన్ని వీడియోల రూపంలో మీకు అందిస్తాను. వాటికి సంబంధించినటువంటి పరిష్కారాలను కూడా చక్కగా మీకు అందిస్తాను. అందుకని ప్రేక్షకులందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీలైతే మీలాగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, వాస్తు దోషాలతో వాళ్ళ జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలకు గురవుతున్నటువంటి వాళ్లకు షేర్ చేసి వాళ్ళను కూడా సరైన మార్గంలో సంతోషంగా ఉండే విధంగా మీరు వాళ్లకు సహాయపడండి.